Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల ఇరవైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం నాలుగో చరణము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం ముందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. రాత్రంతా ఎన్నో భయాలు, ఎంతో టెన్షన్, ఎంతో వేదనతో ఉన్న నీకు ఈ ఉదయకాలమందు దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, రాత్రికాల సమయమందు నీవు నా యొద్ద విచారణ చేసితివి, నేను నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను విడిచిపోలేదు, నేను నిన్ను దాటిపోలేదు, నేను నీకు తోడుగానే ఉన్నాను, నేను నీలోనే ఉన్నాను, నేను నీ యొక్క ప్రతి పరిస్థితిని నేను గమనిస్తూనే ఉన్నాను అని దేవుడు చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన నీకు చెబుతున్న మాట ఏమిటి అంటే, నువ్వు విచారణ చేసావు నా యొద్ద, నీవు ప్రార్థించావు, నీ అక్కరల నిమిత్తం, నీ శ్రమ నిమిత్తం గోజాడావు, నీ ప్రార్థన నేను ఆలకించి ఉన్నానని దేవుడు చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. మరి ఎంత గొప్ప దేవుడండి. మనం ప్రార్థించగానే మనకి జవాబిచ్చే దేవుడు, మన కన్నీటిని దాటిపోని దేవుడు మన యేసయ్య. ఆయన మన పక్షముగా ఉండగా మనం దేనికి భయపడాలి? ఇంకా మనము ధైర్యం తెచ్చుకోవాలి. క్రీస్తు యేసునందున్న కృపచేతనే మనము బలమ బలవంతులం కావాలి. మనకెవరు మరి బలాన్ని ఇవ్వరండి. దేవుడు ఆల్రెడీ మనలో ఉన్నాడు. ఆయన మనకు బలాన్ని సమకూర్చాడు. కాబట్టి మనంతట మనమే బలాన్ని తెచ్చుకొని దేవుడు నాలో ఉన్నాడని విశ్వసించి మనం ప్రతి పరిస్థితిని ఎదుర్కొని నిలబడగలిగితే, ఓపిక కలిగి సహనం కలిగి దేవుని యొద్ద మనము మొర్రపెట్టగలిగితే, దేవుడు తగిన సమయమందు, ఆయనకి అనుకూలమైన సమయమందు ప్రతి కార్యాన్ని జరిగిస్తూ వస్తారు. మరి రాత్రంతా ఏడ్చి ఏడ్చి నీ కన్నీళ్ళు మరి ఎంతగానో దేవుని పాదాల చెంత విడిచావేమో. నీ వేదన చెప్పుకోలేనంత రీతిలో నీ ఏడుపున్నదేమో. ఎంతో దిక్కుతోచని పరిస్థితులు, అయోమయమైన పరిస్థితిలో నీవు ఏడుస్తూ ఏడుస్తూ నిద్రపోయావేమో. నీ ఏడుపును చూచిన దేవుడు, నీ కన్నీళ్లు చూచిన దేవుడు నీకు చెబుతున్న మాట ఏమిటంటే, నీవు నా యొద్ద విచారం చేశావు, నేను నీకు ఉత్తరం ఇస్తున్నాను, నీ యొక్క ప్రార్థనకి జవాబు నేను ఇస్తున్నానని చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, భక్తుడు చెబుతున్న మాట ఏమిటి అంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను అని చెప్తున్నాడు. మరి మనకు కలిగిన ధైర్యం కూడా అదే కదా. నీవు చేసిన ప్రార్థన ఆలకించి దేవుడు నీకు జవాబు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అని భక్తుడు చెబుతున్నాడు.
మరి మనకు కలిగిన భయములన్నిటిలో నుంచి దేవుడు మనల్ని తప్పించే దేవుడు కదా. ఎంతో భయం, ఏదో తెలియని ఆందోళన, ఎంత ధైర్యాన్ని తెచ్చుకుందామన్నా, ఎంత దేవుని వాక్యంని అనుసరిద్దామన్నా, నమ్ముదామన్నా కొన్నిసార్లు మనకి నమ్మిక పుట్టదండి. ఆ అలజడులు, ఆ మనుషుల మాటలు, ఆ వేదన, బాధ అవి నిరంతరం వెంటాడుతూనే ఉంటాయి. కానీ మనం అలా ఉండకూడదు. గిద్యోని ఏ రీతిగా అయితే మరి పిరికివాని వలె ఉన్నప్పుడు దేవుడు పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని దేవుడు గిద్యోని పిలిచాడు. ఈ దినమందు నిన్ను నన్ను కూడా అలానే పిలుస్తున్నాడు ఆయన. మనలో పరాక్రమం కలిగిన బలాఢ్యుడు ఉన్నాడు, ఆయనే ప్రభు. ఆయన మనలో ఉన్నాడు కాబట్టి మనం దేనికి భయపడవలసిన అవసరము లేదు. ఆయన మనకు కలిగిన భయాలన్నిటిలో నుంచి కూడా తప్పిస్తాడంట. కొన్నిటిలో నుంచే కాదు కానీ భయములన్నిటిలో నుంచి. మరి దేని గురించి నువ్వు భయపడుతున్నావు? నీ బిడ్డ వివాహం గురించా, నీ నీ బిడ్డ యొక్క మరి గర్భఫలం గురించా, వ్యాపారం గురించా, ఉద్యోగము గురించా, లేకపోతే గృహం కట్టుకోవాలని, లేకపోతే నేను ఎంత కష్టపడినా నేను అనుకున్నది జరుగుతుందా అనా, దేని గురించి అయితే నువ్వు భయం పడుతున్నావో నాకైతే తెలియదు. కానీ ఆ భయం నుంచి విడిపించడానికి దేవుడు నీ పక్షంగా ఆయన కృప చూపుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఉదయకాల సమయమందు ఇటువంటి ప్రభువా ఎంతో శ్రేష్టమైన అమూల్యమైన మాటలు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మమ్మల్ని బలపరిచే దేవుడవు, కృపచూపు దేవుడవు, సమస్తాన్ని అనుగ్రహించే దేవుడవు తండ్రి. ఇదిగో నాయన, దినమంతట్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.